మహాలక్ష్మి స్కీమ్ కింద దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ భారాన్ని మేము మోస్తున్నాం. మోయడం వల్ల మేము ఒక విధంగా గవర్నమెంట్ కు సహాయ సహకారాలు అందిస్తున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓవర్లోడ్ వల్ల మా బస్సులు మేము నడపలేక, మైలేజ్ రాక చాలా ఇబ్బందులు గురి గురవుతున్నాయి. ప్రతి బస్సు దాదాపుగా పది నుంచి పన్నెండు లీటర్లు డీజిల్ కోల్పోవడం జరుగుతుంది. తక్షణమే డీజిల్ కేఎంపీఎల్ ను పూర్తి స్థాయిలో సవరించగలరని మనవి చేస్తున్నాం. ఆర్టీసీ అధికారులకు ఆల్రెడీ పదమూడో తారీఖు నాడు లెటర్ పెట్టడం జరిగింది. రోజు రోజుకు దాదాపుగా ఒక్కొక్క బస్సుకు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మేము నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫిఫ్టీ ఫైవ్ సీటింగ్ కెపాసిటీకి ఇన్సూరెన్స్ ఉంటది. కానీ ఒక్కొక్క బస్సులో వంద నూట ఇరవై మెంబర్స్ ఎక్కడం జరుగుతుంది. ఒకవేళ జరగరాంది ఏదన్నా జరిగితే అందరము ఇబ్బంది పడుతున్నామని ఆర్టీసీ అధికారులకు వివరించినాము. కాబట్టి తక్షణమే స్పందించి ఐదో తారీఖు లోపు మా యొక్క ఈ రెండు డిమాండ్లను సవరించి మాకు మహాలక్ష్మి స్కీమ్ కింద దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ భారాన్ని మేము మోస్తున్నాం. మోయడం వల్ల మేము ఒక విధంగా గవర్నమెంట్ కు సహాయ సహకారాలు అందిస్తున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓవర్లోడ్ వల్ల మా బస్సులు మేము నడపలేక, మైలేజ్ రాక చాలా ఇబ్బందులు గురి గురవుతున్నాయి. ప్రతి బస్సు దాదాపుగా పది నుంచి పన్నెండు లీటర్లు డీజిల్ కోల్పోవడం జరుగుతుంది. తక్షణమే డీజిల్ కేఎంపీఎల్ ను పూర్తి స్థాయిలో సవరించగలరని మనవి చేస్తున్నాం. ఆర్టీసీ అధికారులకు ఆల్రెడీ పదమూడో తారీఖు నాడు లెటర్ పెట్టడం జరిగింది. రోజు రోజుకు దాదాపుగా ఒక్కొక్క బస్సుకు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మేము నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఫిఫ్టీ ఫైవ్ సీటింగ్ కెపాసిటీకి ఇన్సూరెన్స్ ఉంటది. కానీ ఒక్కొక్క బస్సులో వంద నూట ఇరవై మెంబర్స్ ఎక్కడం జరుగుతుంది. ఒకవేళ జరగరాంది ఏదన్నా జరిగితే అందరము ఇబ్బంది పడుతున్నామని ఆర్టీసీ అధికారులకు వివరించినాము. కాబట్టి తక్షణమే స్పందించి ఐదో తారీఖు లోపు మా యొక్క ఈ రెండు డిమాండ్లను సవరించి మాకు న్యాయం చేస్తారు.